Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. May నెల 13వ తారీఖు 2024. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు అని ఇంకా వ్రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రేమతో ఒకరినొకరు సహించుకొనుచు ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకోవాలి. అది చాలా ముఖ్యము. అంటే యూనిటీ అనేది చాలా ముఖ్యము. ఈ రోజుల్లో ఈ ఐకమత్యము అనేది చాలా లోపిస్తుంది. కుటుంబాల్లో, సంఘాల్లో, ఆఫీసులలో, స్కూళ్ళల్లో ఎక్కడ చూసినా కూడా స్వార్థం అనేది ఎక్కువ అవుతుంది. సమస్త గొడవలకు కారణము ముఖ్యంగా ఈ యొక్క స్వార్థమే. స్వార్థాన్ని బట్టే సమస్త కొట్లాటలు, ఒకరి మీద ఒకరికి అసూయ, ద్వేషము ఇవన్నీ జరుగుతున్నాయి. నిష్కారణంగా ఒకరికొకరు శత్రువులు అవుతున్నారు. ఈ రోజుల్లో మనుషులు స్వార్థపరులుగా మారుతున్నారు. కొంతమంది ఏం చేసినా దాని వెనుక స్వార్థంతోనే చేస్తారు. కొంతమంది ఒక్క మాట మాట్లాడారంటే, మనతో కలిశారంటే, ఒక పని చేశారంటే దాని వెనుక ఖచ్చితంగా స్వార్థం ఉంటుంది. అందరూ కాదు, కొంతమంది. వారికి మాత్రమే పేరు, కీర్తి, డబ్బు మరియు ఇతరమైనవి కావాలి. ఒక పని చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం గమనించుకోవచ్చు, వాళ్ళు ఆ పని వెనుక స్వార్థంతోనే చేస్తున్నారని అర్థమవుతుంది. కొందరు కుటుంబ సభ్యుల గురించి కూడా పట్టించుకోరు, సొంతం కుటుంబ సభ్యుల గురించి కూడా పట్టించుకోరు. వారి స్వార్థమే వాళ్ళకు ముఖ్యం. కొందరు ఇతరులు తమ కోసం ఎప్పుడు ప్రార్థించాలని కోరుకుంటారు, కానీ వారు ఇతరుల కోసం ప్రార్థించరు. ఇంకా ప్రార్థన విషయంలో కూడా స్వార్థమే ఉంటుంది. నా కోసం, నా కుటుంబం కోసం, నా సేవ కోసం, నా ఉద్యోగం కోసం, నా ఆరోగ్యం కోసం ప్రార్థించండి అంటారు. అదే వేరే వాళ్ళు ప్రార్థన అడిగినప్పుడు జవాబు ఉండదు. అలాంటి సందర్భాల్లో మనం ఐక్యతను ఎలా కాపాడుకోవచ్చు? సాధ్యమేనా? సాధ్యమే. పరిశుద్ధాత్మ ప్రభు యొక్క సహాయం కోరుదాం. విపరీతమైన స్వార్థం ఉన్నవారిలా మనం ఉండకూడదు. సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేద్దాం. రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండును కాక. దేవుడు మిమ్మను దీవించును కాక. Praise the Lord. Today's word, 13th May 2024. Ephesians chapter 4 verse 3. Make every effort to keep the unity of the Spirit through the bond of peace. Dear beloved brothers and sisters in Christ, if we see in this world, Day by day, people become selfish and there is no unity among families, among churches, among the church members, among the people who are working in the same office, and all these things are happening. People become more and more selfish these days. Some people, whatever they do behind that, they do it with selfishness. Some people are so selfish. If they speak one word and if they do something, definitely the motto behind that is a selfishness. They do something with selfishness only. They want name, fame, money and other things for them only. They love themselves only. So naturally there is no unity. And people quarrel because of jealousy, hatred, selfishness and so many things. Some don't even bother about family members. Some want others to pray for them always, but they don't pray for others. They ask, pray for me, my health, my family, my children, my job, my problems. But when we ask them to pray, they don't respond. In such cases, how can we maintain unity? Is it possible? Yes, it's possible by the help of the Holy Spirit, Lord. Let's take the help of Holy Spirit, Lord. Let's not be like those who are extremely selfish. Let's make every effort to keep the unity of the Spirit through the bond of peace. Blessed week ahead. God bless you.